హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరూ కూడా నమస్కారం. సో ఫ్రెండ్స్, మనకు C I S F central industrial security force నుండి పదకొండు వందల ముప్పై CISF జాబ్స్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి అర్హతలు కావచ్చు, అదేవిధంగా మనకు మెజర్మెంట్స్ కావచ్చు, అదేవిధంగా టెస్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్, అదేవిధంగా మనకు దాని యొక్క స్కేల్ ఎంత ఉంటుంది, జీతభత్యాలు కానీ ఇతర సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి CISF సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ కూడా పూర్తిగా ఒకసారి మనం చూద్దాం, మీకు కూడా చూపెడతాను. సో అందులో ఉన్నటువంటి మెయిన్ మనకు పరమైనటువంటి వివరాలను అయితే మీకు అందించడానికి నేను చూపెడతాను. ఒకసారి ఒకసారి చూడండి, దాని పట్ల కూడా మీకు అవగాహన వస్తుంది. మనకు కూడా మన స్టేట్కి ఎన్ని పోస్టులు కేటాయించింది అనేది కూడా సో ఆ నోటిఫికేషన్లు అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి స్టేట్కి ఉంటుంది, ఇది సెంట్రల్ వైజ్ నోటిఫికేషన్ కాబట్టి సో ప్రతి స్టేట్ కూడా కొన్ని పోస్టులను కేటాయించి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం అయితే మన ఇండియా వైజ్ అయితే పదకొండు వందల ముప్పై పోస్టులను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. CISF అనేది ప్రతిసారి నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. సో ఒకసారి ఆ వివరాలకి మనం వెళ్ళి ఆ నోటిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, మరి మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇదే, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్. CISF jobs ఇంటర్తో మనకు ఇవి పదకొండు వందల ముప్పై కానిస్టేబుల్ జాబ్స్ అయితే మనకు పడడం జరిగింది. సో మరి అదేవిధంగా మనకు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో ఇవి మొత్తంగా మనం చూసినట్లయితే ఇంటర్మీడియట్ అర్హతతోనైతే మనకు ఈ జాబ్స్ అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో అదేవిధంగా అర్హత ఆసక్తి కలిగినటువంటి పురుష అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి సెప్టెంబర్ ముప్పై తేదీ లోపలైతే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా మనకు ఇందులో అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు సంబంధించినటువంటి జీతభత్యాలు స్కేల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు pay level three scale central government scale ప్రకారం అయితే మనకు సాలరీ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుందని కూడా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా document verification and physical standard P S T test and అదేవిధంగా పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందని కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కూడా ఉంటుందని కూడా మనకు ఇందులో పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా మనకు దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంటుంది. సో మళ్ళీ మనం ఇతర డీటెయిల్స్ ఒకసారి మనం ఇక్కడ గమనించినట్లయితే ఆ రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా మనకు డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో మన హెల్త్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అని ఆ ఎగ్జామ్స్ అని కూడా అంటే మెడికల్ ఎగ్జామినేషన్స్ అని కూడా చెప్పచ్చు. సో హెల్త్ పరమైనటువంటి చెకప్ అని కూడా చెప్పచ్చు. సో ఈ విషయాలు అయితే గమనించండి. సో అదేవిధంగా మనకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు అయితే మనకి ఇది లాస్ట్ డేటు. సో ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరైతే గమనించండి. సో ఇంకా మనకు ఇతర వివరాలు అంటే ఇక్కడ చూడండి, ప్రతి స్టేట్ వైజ్ అయితే మనకైతే ఖాళీల వివరాలు ఇచ్చారు. అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్, అదేవిధంగా ఏ ఎవరికి ఈడబ్ల్యూఎస్, you're అంటే జనరల్ కోటా, అదేవిధంగా S C quota, S T quota, O B C quota కింద ఎన్ని జాబ్స్ అవుతున్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ తెలంగాణ కూడా ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో ఎన్ని జాబ్స్ అయితే క్లియర్గా మనకు వేకెన్సీ ఉన్నాయి అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మనకైతే ఇక్కడైతే మొత్తం చూసుకున్నట్లయితే మనకు ఎంటైర్ స్టేట్ అయితే నైన్టీన్, సో నక్సల్ మిలిటరీ ఏరియా సంబంధించిన వాళ్ళకైతే ఏడు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని అయితే గమనించండి. సో మరి అదేవిధంగా దరఖాస్తు ఫీజు అయితే వంద రూపాయలు ఉంటుంది. అదేవిధంగా S C S T ex service men వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదని కూడా మనకైతే నోటిఫికేషన్లో అయితే పేర్కొనడం జరిగింది. సో ఇవన్నీ కూడా నేను నోటిఫికేషన్ ఒకసారి చూడడం జరిగింది. సో ఇంటర్మీడియట్ లేదా తత్సమాన పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండాలని, అంటే ఇంటర్మీడియట్ కంపల్సరీ పాస్ అయి ఉండాలి, టెన్త్ కూడా పాస్ అయి ఉండాలి. అయితే సైన్స్ సబ్జెక్టు తప్పనిసరి అని కూడా మనకి ఈ యొక్క ఇందులో అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో విత్ సైన్స్ సబ్జెక్ట్ మస్ట్ అని కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ మనం ఒకసారి గమనించినట్లయితే ఒకటి పది రెండు వేల ఒకటి నుండి, అంటే ఒకటి పది రెండు వేల ఒకటి నుండి ముప్పై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మధ్యలో జన్మించినటువంటి విద్యార్థులు అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలిజిబుల్ అని అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ సడలింపు, ఓబీసీ వాళ్ళకైతే three years, ex service man three years. So ఇవన్నీ మనకు తెలిసినవే. అదేవిధంగా జనరల్ మన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే ఎయిట్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే టెన్ ఇయర్స్. ఎందుకంటే ఇదంతా మనకు జనరల్గా ఇచ్చే నోటిఫికేషన్లో ఇచ్చేదే. వేతన స్కేల్ కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఎంపిక విధానం కూడా మీకు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషను అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్ కూడా మీకు లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మిత్రులు అయితే గమనించండి. సో నోటిఫికేషన్ అయితే చాలా పెద్దగా ఉంది. సో ఇదంతా చూపెట్టలేను, మిత్రులు అయితే గమనించండి. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మరి వంద రూపాయలు అనేది మనకు నార్మల్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో మీ దగ్గరలోని మీ సేవ సెంటర్ కావచ్చు, ఈ సేవ సెంటర్ సంప్రదించినట్లయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది. సో మిత్రులు Aadhaar card and photo, phone number and email I D, ఇతర డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు పూర్తి చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ మరి thank you.